కొన్ని పేర్లు చెప్పగానే తప్పకుండా తెలుసు అనేటటువంటి సమాధానం వస్తుంది. మరి కొన్ని పేర్లను గురించి అడిగినప్పుడు తప్పకుండా మనం దిక్కులు చూడటం కూడా జరుగుతుంది. భారతదేశంలో ముఖ్యంగా మన రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఘోరమైన హీనమైన పరిస్థితి ఏంటంటే, బాగా తెలిసినటువంటి పేర్లు ఎవరు అనంటే సినిమా పేర్లు లేదా సినిమా హీరోల పేరు. ఇక వేరే విషయాలు దేనికి సంబంధించిన పేర్లు మీరు అడగండి, సున్నా నాలెడ్జ్. చదివే పుస్తకాల గురించి అడిగినా ఏ సమాధానం ఉండదు. కానీ సినిమా గురించి ఉన్నంత నాలెడ్జ్ ఏ ఫీల్డ్ లో కూడా మన పిల్లలకు, కొన్నిసార్లు పెద్దలకు కూడా లేదు. ఇంత దౌర్భాగ్యమైన స్థితి మన దేశంలోనే మన దగ్గరే ఉందని నాకు అనిపిస్తుంది. వేరే వాటి గురించిన అవగాహన విసుమంతైనా కూడా ఉండనటువంటి హీనమైనటువంటి స్థితిలో మనం ఉన్నాం. The celebrities are people who get the attention. సంఘ సంస్కర్త గురించో, లేదా అందరికి మంచి చేసేటటువంటి వాడు, లేదా తనకున్న ఆస్తి అంతా కూడా అమ్మి పేదలకు ఇచ్చేటటువంటి వాడి గురించో ఎవరికి తెలియదు. ఇటువంటి మహానుభావుల గురించి ఏ ఒక్కరికి కూడా తెలియదు. మరి ఎవరి గురించి తెలుసానంటే వాళ్ళ ఇంట్లో వంటలు చేసేదో, వాళ్ళ ఇల్లుని గురించో, మొక్క నాటడం గురించో. వీళ్ళు ఎవరు సంఘ సంస్కర్తలు అంటే కాదు, పూర్తిగా తమ పేరు ప్రఖ్యాతుల కొరకు వారు తమ పని వాళ్ళు చేసుకున్నటువంటి వారు. సంఘ సంస్కర్తలు కానే కాదు. అరుదుగా ఒకరిద్దరు ఉండవచ్చు, అది వేరే విషయం. మరి దేన్ని చూసి మనం ఇంతగా ఇంప్రెస్ అయిపోతున్నాం? ఎందుకు వెంటనే ఆకర్షితులం అవుతున్నాం? పేరుకు లేదా బాహ్యంగా కనబడేటటువంటి వారికి అటువంటి ప్రాముఖ్యత మన యొక్క మనసుకు లేదా ఆలోచన విధానానికి, జీవితానికి ఉపయోగపడేటటువంటి వ్యక్తుల గురించి మనకు కొంచెం కూడా అవగాహన లేకపోవడం, ఇది దౌర్భాగ్యం. All their eyes were fixed on him అని చదువుతాం. అందరూ ఆయన వంక చూస్తున్నారు రీడింగ్ చదివిన తర్వాత. ఆ తర్వాత గ్రంథాన్ని అక్కడ ఉన్న పరిచారకునికి ఇచ్చి, ఈ రోజు మీరు విన్నది జరిగింది అని చెప్పాడు. అందరు చూస్తున్నప్పుడు ఆయన చెప్పినటువంటి మాట, ఈ రోజు మీరు విన్నటువంటిది జరిగింది అని ఆయన చెప్పాడు. ఏం జరిగింది అనేది మనకు తెలియాలి. నెహెమ్యా గ్రంథంలో ఆయన పరిపాలకుడు మరియు ఆయన పరిపాలనలో ఉన్నటువంటి వ్యక్తి ఎజ్రా అనేటటువంటి ప్రవక్త, ధర్మశాస్త్రాన్ని వివరించటానికి యాజకుడుగా ఉన్నటువంటి ప్రవక్త. ఏం జరిగింది? వారు చదివిన తర్వాత, వివరించిన తరువాత ప్రజలందరూ బోరున ఏడ్చారు. వారు చాలా బాధపడ్డారు. అందుకు ఊరటగా ప్రభు యొక్క రోజు ఈ రోజు, బాధపడవలసిన అవసరం లేదు, మీరు సంతోషించండి. దేవుని యొక్క వాక్యాన్ని విన్నప్పుడు ఆత్మ పరిశీలన చేసుకోకపోతే మనం మనపై ఏది చల్లినా ఏది రాసినా ఏ మాత్రం కూడా అంటనటువంటి వ్యక్తులముగా మనం మిగిలిపోతాం. దేవుని యొక్క వాక్యం చదివినప్పుడు అది మన హృదయాలకు తాకాలి. మనం చేసేటటువంటి మంచి చెడుల గురించి విశ్లేషించేటటువంటి జల్లెడలాగా దేవుని వాక్కు ఉపయోగపడాలి. నీ నా ప్రవర్తన ఎటువంటిది అని మనకు తెలిసేలాగా, ఆలోచింపజేసేలాగా ఉండాలి. మనం బాధపడాలి చెడులకు, సంతోషించాలి దేవుని మాట విని ప్రవర్తించినందుకు. ఈ రెండు దేవుని వాక్కు విన్న ప్రతిసారి జరగాలి. ఇది జరిగినప్పుడు వారందరూ కూడా బాధపడ్డారు. మీరు సంతోషంగా ఉండి మీ ఇంటికి వెళ్ళి తిని సంతోషంగా ఉండండి అని చెబుతూ మరొక చివరి వాక్యం, మీకున్నది పేదలతో కూడా పంచుకోండి అని. మనం పని చేయడానికి ఉపయోగపడేటటువంటిది దేవుని వాక్యం. ఊరికనే కూర్చొని ధ్యానించడం కోసం మాత్రమే అనుకుంటే పొరపాటు. మనము పని చేయడానికి, ఇతరులకు చేరడానికి ఉపయోగపడేటటువంటిది దేవుని వాక్యం. మన కుటుంబం మన కుటుంబం అనేటటువంటి ఆలోచన కాదు. రకరకాలుగా మనందరం ఆశీర్వదించబడ్డాం. ఒకరు పాడగలరు, ఒకరు నాట్యం చేయగలరు, ఒకరు బోధించగలరు, ఒకరు అద్భుతాలు చేయగలరు, ఒకరు అన్ని రకాలైన భాషల్లో మాట్లాడగలరు. వివిధ రకాలుగా అందరం కూడా శరీరంలో అవయవాల్లాగా ఉన్నాం. ఈ రోజు శరీరాన్ని పౌలు గారు కొరింథీయులకు రాస్తూ ఆయన శరీరాన్ని ఒక ఉదాహరణగా తీసుకోవడానికి కారణం ఇది. రకరకాలుగా ఉన్నాం. నేను చేసిన పని మీరు చేయలేరు, మీరు చేసిన పని నేను చేయలేను. కాబట్టి మనకు నీకు సంబంధం లేదు అని కాదు. అందరం కూడా సమిష్టిగా పని చేయాలి అని చెప్పటానికి శరీర భాగాలను ఉదాహరణగా పౌలు గారు ఈరోజు తీసుకుంటున్నారు. కాబట్టి ఆయన చేసేటటువంటి విధానం వేరే, నేను చేసేటటువంటి ఆలోచన వేరే, కాబట్టి మనకు పొసగదు అనుకుంటే పొరపాటే. మనమందరం వివిధ రకాలుగా ఆశీర్వదించబడ్డాం. ఆత్మ ద్వారానే అన్ని విధాలుగా ఆశీర్వదించబడ్డాం. కాబట్టి ఏ ఒక్కరము ఏ ఇద్దరు ఒకేలా ఉండే ప్రసక్తి ప్రస్తావన లేదు. ఆయనలా నేను చేయలేనని పోల్చుకోవడం కంటే ఆయన ఈ పని చేస్తున్నాడు, నేను ఈ పని చేస్తాను అని అందరూ సమిష్టిగా we need to coordinate because we are all differently blessed, and that is the reason Paul is calling all of us, giving the example of a family and a body where every organ has its own duty and it cannot discard the other organ saying lesser or lower. కాబట్టి ఏ అవయవం తక్కువ కాదు, ఏ వ్యక్తి తక్కువ కాదు. ఏ విషయంలో కూడా ఎవరిని తగ్గించటానికి, హేళనగా చేయడానికి, తక్కువ చూపు చూడటానికి లేదు. కాబట్టి మనందరి దృష్టి ఎక్కడ ఉండాలి? All their eyes were fixed on him. అందరి చూపు ఆయన వైపు ఉండాలి. మనందరి చూపు ఎవరి వైపు? ఈ రోజు రెండు రకాలైనటువంటి ఆలోచనలు మనం చేయాలి. ప్రభువు వచ్చినప్పుడు ఆయన పని ఏంటి అనేది ఈ రోజు మనం చదివాం. యెషయా గ్రంథం నుంచి తీసుకున్న దాన్ని మనం ఈ రోజు లూకా సువార్త 4వ అధ్యాయంలో చదివాం. లూకా సువార్తలో మొదటి అధ్యాయంలోని కొన్ని వచనాలు, ఆ తర్వాత 4వ అధ్యాయంలోని కొన్ని వచనాలు తీసుకోబడ్డాయి. మొదటి వచనంలో థియోఫిలస్ నేను నీకు రాస్తున్నాను అని లూకా వ్రాస్తున్నాడు. థియోఫిలస్ గ్రీకుకు చెందినటువంటి వ్యక్తి. ఆయన వ్రాస్తున్నాడు అనగా అర్థం ఏంటి? లవర్ ఆఫ్ గాడ్, దేవుని చేత ప్రేమించబడ్డవాడు. మరి ఈ రోజు మనందరం కూడా దేవుని చేత ప్రేమించబడ్డవారు. మనందరికీ కూడా ఈ యొక్క వాక్కులు వ్రాయబడ్డాయి. ఎందుకు? ఆయన చూసి ఏ విధంగా చేశాడో మేమందరం కూడా అనుభవించాం. అటువంటి అనుభవాన్ని మేము మీతో పంచాలనుకుంటున్నాం. ఎవరు ప్రసంగికులైనా సరే దేవుని యందు ప్రియమైనటువంటి దేవుని ప్రియులవు అనే మాటను మాట్లాడతారు. ఎందుకు? మనమందరం దేవునికి ప్రియులం. We are all lovers of God and we also should love him in the same manner. దేవుడు మనందరినీ ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన తనకు మంచిదైనటువంటిది, మనందరికీ మంచిదైనటువంటిది మనందరితో పంచుకుంటున్నాడు. మనకు ప్రియులు అన్న వారికి మనం వారికి శ్రేష్టమైనది ఇవ్వడానికి ఇష్టపడతాం. అడగక ముందే వారి యొక్క అవసరాలు తెలుసుకొని మరి ఏదైనా చేయాలని ఊవిళ్ళూరుతాం. మన అవసరాలు తెలిసినటువంటి ఆయన ఏం చేయాలనుకుంటున్నాడో ఈ రోజు మనందరి ముందు ఉంచుతూ ఉన్నారు. ప్రభు ఏం చేయాలనుకుంటున్నాడు? పీడితులందరికీ ఆయన విముక్తిని ప్రసాదించాలనుకుంటున్నాడు. ఇబ్బందుల్లో ఉన్న వారిని ఇబ్బందుల నుండి బయట వేయాలనుకుంటున్నాడు. ఖైదీలుగా ఉన్న వారిని విడుదల చేయాలనుకుంటున్నాడు. అస్వస్థతలుగా ఉన్న వారికి స్వస్థతని ఇవ్వాలనుకుంటున్నాడు. ఈయన చేసే పనులన్నీ ఆయన లక్ష్యాలు. ఒక ఏజ్కి వచ్చిన తర్వాత కొన్ని లక్ష్యాలు మనకు ఉండాలి. చిన్నప్పుడు పిల్లలకు లక్ష్యాలు అంటూ ఉండవు. అడిగినప్పుడు ఎవరిని అడిగినా టీచర్ అవుతా, కలెక్టర్ అవుతా, డాక్టర్ అవుతా, ఏ ఒక్కరు కాదు, ఎవరో ఒకరిద్దరు అవ్వచ్చు. ఇటువంటి ప్రశ్నలు సమాధానాలు మనం తరచుగా ఇంట్లో వినేవి. కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనకంటూ ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యాలు ఉండాలి. 30 సంవత్సరాల తర్వాత ఆయన తాను పెరిగి పెద్దవాడైనటువంటి నజరేతునకు వచ్చి దేవాలయంలో ఆయన చదివాడు అని మనం విన్నాం. తన ప్రజల మధ్య తన లక్ష్యాలు ఏంటి, ఏం చేయాలనుకుంటున్నాడో ఆయన చెప్తున్నాడు. ఎక్కడ కూడా తన యొక్క వృద్ధి కొరకు లేవు. ఇది మొట్టమొదటిది. మనందరికీ, మన కుటుంబాలకు, మన పిల్లలకు ఉన్నటువంటి లక్ష్యాలు మనందరికీ కూడా తెలుసు. మంచిగా చదువుకోవాలి, దానివల్ల ఉపయోగం ఎవరికి? మంచి ఉద్యోగం రావాలి, దానివల్ల ఉపయోగం ఎవరికి? మంచి సంపాదన ఉండాలి, దానివల్ల ఉపయోగం ఎవరికి? మంచి ఇల్లు ఉండాలి, దానివల్ల ఉపయోగం ఏంటి? మంచి ప్లాట్స్ ఉండాలి, దానివల్ల ఉపయోగం ఏంటి? భవిష్యత్తులో చనిపోయిన తర్వాత అయినా సరే అంటూ మళ్ళీ మనం పక్కన పెట్టేటటువంటి సంపద. ఇవన్నీ ఈ లక్ష్యాలు మనందరికీ ఉన్నాయి. నేను పెరిగి పెద్దవాడైనాక ఒక సంఘ సంస్కర్త కావాలనుకుంటున్నాను, లేకుంటే నా సంపాదన అంతా ప్రజల కోసం వెచ్చించాలనుకుంటున్నాను. ఇటువంటి లక్ష్యాలు ఉన్నటువంటి వ్యక్తులు మనం ఈ రోజు ప్రభువు తన లక్ష్యాలను చెప్పినప్పుడు ప్రతి లక్ష్యం, ప్రతి goal is all for the good of the other. Altruism అంటాం, altruistic, to be living for the other. పూర్తిగా తన లక్ష్యాలన్నీ ఇతరుల యొక్క ఎదుగుదలకు కొరకు మాత్రమే నిర్దేశించబడ్డ లక్ష్యాలను ఆయన చదువుతున్నాడు మరియు ఈ రోజు నెరవేరాయి అని చెప్తున్నాడు. ఎందుకనంటే ఆయన అప్పటికే తన యొక్క పనులను ఇతరుల కోసం చేస్తూ ఉన్నాడు. మనందరం కూడా మనకు లక్ష్యాలు ఉన్నాయి, వ్యక్తిగతంగా ఉన్నాయి, కుటుంబ పరంగా ఉన్నాయి. ఈ యొక్క లక్ష్యాలు ఏంటి అని ఈ రోజు మనందరం ప్రశ్నించుకోవాలి. మన లక్ష్యాలు, మనం ఇక్కడికి వచ్చి అడిగేటటువంటి కోరికలు దాదాపు ఒకటే. ఎందుకు అనంటే మనందరికీ ఇది కావాలి, అది కావాలి అని మనం అడుగుతున్నాం. ఈ యొక్క కావాలి అని అడిగేటటువంటి ప్రార్థనలో ఏమున్నాయి అని గనక మనం ప్రశ్నించుకుంటే స్వార్థంతో, స్వలాభంతో, సొంత కుటుంబానికి, సొంత అవసరాలు ఫుల్ఫిల్ అవ్వటానికి, పూర్తి అవ్వటానికి మాత్రమే నిర్దేశించబడ్డటువంటి లక్ష్యాలు ఈ రోజు మనం కలిగి ఉన్నాం. ప్రభు యొక్క లక్ష్యాలు వేరే. కాబట్టి where do we set our eyes fixed? Is it for my own happiness, my own pleasure, my own career, my own future? Is it purely self-centered, while God's interest is other-centered, which we call it as altruism? Are my goals only for me, or are my goals fixed on Him so that the mankind may be to the exuberance where there is joy, peace? Deliverance was the goal of God, while flourishing is our own goal. వృద్ధి మన యొక్క తాపత్రయం, ప్రజల యొక్క అభివృద్ధి ప్రభు యొక్క ఆలోచన. ఈ వ్యత్యాసాన్ని మనందరం తగ్గించే ప్రయత్నం ఈ రోజున మనం చేయాలి. ఎందుకనంటే ఆయన మనందరికీ ఉదాహరణగా నిలుస్తూ టుడే it is fulfilled, ఈ రోజే నెరవేరింది అని ఆయన చెబుతున్నాడు. ఆయన చెబుతున్నది చేస్తున్నాడు. కనుక మనందరం కూడా భక్తులుగా ఉండాలనుకుంటున్నాం. మనం చేసే నిర్ణయాలన్నీ బాగున్నాయని అందరితో కూడా చెప్తాం. నా ఉద్దేశం చాలా మంచిదని మనం మంచి పేరు తెచ్చుకోవడానికి మంచి మంచి మాటలు మనం మాట్లాడుతున్నాం. కానీ వ్యక్తిగతంగా నీ యొక్క మనసులో నీ యొక్క లక్ష్యం ఏంటి? ఒకరిని సందర్శించడానికి వెళ్ళినప్పుడు నీ యొక్క లక్ష్యం ఏంటి? ఒకరితో పలుకరించినప్పుడు నీ యొక్క లక్ష్యం ఏంటి? ఒకరితో సంబంధాన్ని ఏర్పరచుకోవాలి అనుకుంటున్నప్పుడు నీ యొక్క ఉద్దేశం ఏంటి? ఎటువంటి ఉద్దేశాలతో మనం ఇతరుల తలుపును తడుతూ ఉన్నాం? మనం ఎటువంటి విషయాలపై మన గురిని ఉంచాం? Lord, help us all that we may take root in the word that you give us, that we may reflect and live thereafter. Enable us to fix our eyes on you so that we may give up all that we are reluctant to keep away. Help us that we may set goals which makes all of us to be harmoniously working for the same goal. May we stand out for the good and may we join hands with our families, which reflects the well-being of one another. Help us that we may be altruistic in our nature and give up our own egos.